ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సందర్భంగా నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నేత చంద్రబాబు నాయుడు గారు కావలికి రావటం శుభప్రదం. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, అలాగనే జనసేన నేత పవన్ కళ్యాణ్ గారు, అలాగనే వీరందరూ బలపరుస్తున్న అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు కావలిలో కావలి శాసనసభ్యులుగా పోటీ చేసి దానికి సన్నద్ధమై కావలి పట్టణాన్ని కనకపట్నం చేసేదానికి ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు ఏకగ్రీవంగా తీర్మానం చేసిన అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి. ఈరోజు ఆయనకు మద్దతుగా, అలాగనే ఈ యొక్క నెల్లూరు జిల్లా పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు కావలి వస్తున్నారు. ఈ సందర్భంగా భారీ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. బీజేపీ, జనసేన, తెలుగుదేశం శ్రేణులందరూ కూడా సన్నద్ధమై ఒక పండుగ వాతావరణంలో ఈరోజు కావలి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఇంకా కొద్ది గంటల్లో జరగబోయే ఈ యొక్క ప్రజాగళం సభకి వేలాది మందిగా తరలి వస్తున్నారు. ఈ ఈ యొక్క నియోజకవర్గంలో జరిగిన అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలపైన నిలదీయటానికి ఈరోజు మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి రాబోతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఏకగ్రీవంగా ఈ యొక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలి. అలాగనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పూర్తి మద్దతు ప్రకటించాలి. భారతీయ జనతా పార్టీ ఏదైతే కోరుకుంటుందో డబుల్ ఇంజిన్ పాలన అంటున్నారో, ఈరోజు ఉత్తరప్రదేశ్లో డబుల్ ఇంజిన్ పాలన ఎలా ఉందో అలాగనే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ అందరూ కలిసి ఈరోజు తెలుగుదేశాన్ని మనం బలపరుచుకొని, అలాగనే బీజేపీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఈ ఆంధ్ర రాష్ట్రంలో మనం అధికారంలోకి రావాలి. అవినీతిని, అక్రమాలని, దౌర్జన్యాన్ని అణిచివేసేదానికి మన శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డిని ముందుగా మనం విజయవంతంగా గెలిపించాలని చెప్పి కావలి ప్రజలకు పిలుపునియడం జరుగుతుంది.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, యువతకు ఉపాధి, రాక్షస పాలనకు చరమగీతం పాడుతూ ప్రజా గలం వినిపిస్తూ ప్రజల ముందుకు వస్తున్న టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. కావలి ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద భారీ బహిరంగ సభకు జన ప్రభంజనమై తరలి వస్తున్న మహిళా సోదరీమణులకు, యువకులకు, నియోజకవర్గ ప్రజానీకానికి మా సాదర స్వాగతం. భీమవరపు బాలాజీ, ఐటీడీపీ అధ్యక్షులు, కావలిపట్టణం.
ఎగరాలిర జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.